ఇండియన్ కెప్టెన్లలో మరి ధోని తర్వాత అంతటి స్థాయి ఆటగాడికి ఏది? అదే కాకుండా కెప్టెన్గా కొద్ది గొప్ప కూల్గా ఉండే కెప్టెన్ ఎవరంటే తప్పకుండా రోహిత్ శర్మ అని చెప్తూ ఉంటారు. అయితే వన్డే వరల్డ్ కప్లో పది విజయాలతోటి దుమ్ము రేపే ఆట తీరుతో ఆటగాడిగా నాయకుడిగా సక్సెస్ అయినటువంటి రోహిత్ శర్మ త్రుటిలో కప్పు చేజారినప్పటికీ ఎంతోమంది మనసును గెలుచుకున్నాడు. ఎందుకంటే టీం ఫైనల్లో ఓడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అప్పటికీ అంతకంటే ముందు టీంను నడిపించిన విధానం పట్ల అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ సన్నద్ధమవుతున్నటువంటి వేళ మనం రోహిత్ శర్మ మాట్లాడుతూ, వాస్తవానికి నా కెప్టెన్షిప్ నా శైలి చాలా ఉదారంగా ఉంటుంది. వాస్తవానికి నేను ఎక్కువగా ఆలోచన చేసేది టీం వర్కౌట్ మీద, అదేవిధంగా ప్లేయర్స్ మీద. ముఖ్యంగా రూమ్లో కూర్చొని వర్కౌట్ చేసేటప్పుడు ఎలా ప్లానింగ్ చేయాలి, ఎలా ప్లానింగ్తో ముందుకు పోవాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ముందుకు పోతా. ఇక అదే కాకుండా వన్ డే వరల్డ్ కప్లో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క ప్లేయర్కి స్పేస్ చేయడం, ప్లేయర్ దగ్గర నుంచి ఏమి రాబట్టుకోవాలనేది ఆలోచనగా ఆలోచించి తన దగ్గర తీసుకోవడం అనేది చాలా మస్ట్. అదే కాకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్కు టీ ట్వంటీ మ్యాచ్ చూసుకున్నట్టయితే అప్పటికప్పుడే మ్యాచ్ స్వరూపాన్ని మొత్తం కూడా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ క్రమంలో టీ ట్వంటీ మ్యాచ్లలో అధికంగా అవగాహన కల్పించుకోవడం ప్లేయర్ తోటి అది చాలా ముఖ్యం. కాకపోతే గ్రౌండ్లోనే చాలా వరకు అవగాహన కల్పించుకోవడం, అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం మరి చాలా పట్ల కొన్ని కొన్ని విజయవంతమైతే కొన్ని కొన్ని విజయం కావు. ఏదేమైనా కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్కు వచ్చే కొన్ని రోజుల్లో మరి దానికి సన్నద్ధం కావాలని చెప్పి దృఢంగా సంకల్పంతో టీం మొత్తం ఉన్నట్టు. మరి టీ ట్వంటీ మ్యాచ్కు సన్నద్ధమైన వేళ అయితే ఒక ఇంటర్వ్యూ సందర్భంగా మనోడు మాట్లాడిన విషయం ఇప్పుడు ఒక వైరల్ మాత్రం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మరి కెప్టెన్గా తను ఎంత కూలుకుంటాడో మనందరూ తెలిసిన విషయమే.